జామకాయలు తెంపుకుందాం, కూర వండుకుందాం. జామకాయలు చూడు, పెద్ద పెద్దవి చూడు. కొమ్మంపల్లా చలో పంపినయ్య మంచిగా తెంపు. ఈ గొలలు గొలలు ఉన్నాయి కదా,
ఏ అవి చిన్నగా ఉన్నాయి కదా.
మంచిగా తెంపు. కూర కమ్మగా గవి గవి రెండు. అగో గివి గివి, అగో గవి.
తెంపుతా కదా.
ఆయనతో తినవు. తెంపా. చాలా
చెప్పరి
చాలా మల్లక్క
చెప్పరి ఒక ఎనిమిది
8 వద్దు, 4 చాలు.
చాలా కూర.
చాలుతాయి కూరకు మొత్తం అయితే. చూద్దామా చెట్లల్లో సోరు.
ఏ చాలు, ఏ చాలు, చాలు. ఉత్తా తినకపోతే అద్దు పచ్చడికాయలు తెంపుకో.
ఇగో
నాలుగు.
సారా షెడ్ కట్టి
ఇవాళ జామకాయ, 5 జామకాయలు, ఇక 3 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు, కలియామాకు, కొత్తిమీర, పుదీనా.
పుదీనా,
ఇది కీమ మేరంగా దంచుకొని వండుకొని తినాలి. మేము మొత్తం సారి వండుకున్నాం, తిన్నాం. ఇవాళ కొత్తగా మీకు చూపిస్తున్నాం.
ఇంకా చల్లగా ఉన్నది ఇయ్యల్ల.
చల్లగా వస్తున్నది. ఇంకా జామకాయలు చూడు.
ఇగో మోగులు చూడు ఎట్లయింది.
అయితే
జామకాయలు లేదు చెట్టు ఇది తెంపుతీవి, నేను తెంపుకురాబడి తెంపుకొత్తి నేను తినగలిగామనుకున్నా.
ఎంత రుచి వస్తుంది అంటే చూపిస్తావు.
కమ్మగానే కూర, కానీ ఇలా చల్లగా దవడలు కూర్చుండిపోవు.
ఒక కోడిని తెచ్చేది నేను నీకు, ఒక చేప పట్టుకొచ్చేది నేను.
ఆవు.
భలే ఉన్నాయి ఒక అమ్మదిని కుమ్ముల వంట చదువుకు.
ఏం తిన్ని ఏం పెట్టినావు నువ్వు?
ఏం పెట్టినావు నిన్న?
ఇవేం పెట్టినావు?
నేను కోడిగుడ్డు టమాటా వండుతుంది.
ఏం
మన చికెన్ బిర్యానీ చేసుకుంటుంది. ఇలా కోడి ఇది వండుకొని తిందాం, రేపు చేద్దాం.
ఇలా చల్లగా ఉన్నదని అంటున్నావు.
ఏం తెస్తావు రేపు? ఇగో ఎండ కొట్టినాడేమో చికెన్ బిర్యానీ అంటావు, ఆనబడినాడేమో జామకాయలు అనబడతావు.
గరిమే ఇది. ఇగో షుగర్కి, అరిసెమొలలకు అన్నిటికీ మంచిది ఇది. ఇది గరిమే, గరిమే వస్తుంది.
గర్మస్తువా? గర్మస్తు అంటే
ఉత్తా తింటేనేమో సర్ది అవుతుంది, దగ్గు వర్షం అవుతుంది అని తిడతావు.
ఉట్టిగా తింటేనే
దండగా తెంపుకుంటుంది తింటావు. షో నీకంటే బాధ కొడుతుంది కానీ
మరి కూర వండితే ఇప్పుడు సర్ది కాదా బీరవ చెప్పు.
సర్ది కాదా?
ఇవన్నీ వేసాడు ఎతక కీమేం చెయ్య
కమ్మకు కాకుంటే నువ్వు ఒక్కదానివే తినాల, నేను మాత్రం తిన ఉపాసమైన వంట
అయితే తింటా. ఎత్తుకుంటా లొట్టుకలు కొట్టేము కమ్మకు కాకని.
అయితే కొట్ట.
అబ్బా నువ్వు కొట్టవా?
నేను కొట్టను, నేను కొడతాను అక్కలు, నేను కొట్ట కదా.
ఏ కొట్టది పాత వార్త మెరంగా ఏం మొర్రది.
చూడు కొట్టుడు చూడు రేవ్వ, మీకే మనసుకు రాని. ఇక సొన్నారు సొనైతే ఏమన్నది, కత్తి పడుతుంది పొడుతుంటది ఇట్లా నన్ను.
అవే ఏం మాటలుండ్రే.
ఏం మాటలేవ్వా?
వీళ్ళు జాంకాయలు తెచ్చింది, 5-6 సార్లు తిన్నదంట. మనకైతే ముందుకు ముందు పెడుతుంది. ఎట్లయితుందో చూద్దాం మరి.
గా అక్కల్ని మనం తిన్నారు అక్కలు,
మీరు ఎప్పుడన్నా తిన్నారా? తింటే కామెంట్ చేయండి, మేము కూడా వండుకొని తిన్నామని.
తిన్నామని చెప్పుర్రి మా అక్క కొంత ఒక్కసారి ఇట్లా కొట్టు అట్లా దండ అవుతుంది దానికి. ఏసరే కట్టి దంచురా దంచు. ఎంత ఎలాక
ఐదు
కొయ్యమని చెప్పింది, దిగక నచ్చింది.
తెగదమ్మ అట్లా
నువ్వు ఇట్లా ఎన్నిసార్లు వండినవు అక్క?
మత్తు సార్ వండుకొని తింటా.
ఇక నువ్వు ఇవి జరుగుదాం మరి.
వరకట్లా
నీ కొట్టుడు భూమిలో ఓ అని నన్ను కొట్టి కొట్టి ఎళ్ళకు లెక్క లేకుండా ఎత్తున్నారు.
బక్క ఆయన
ఎండిపోతున్నా, అట్టి చేపల ముఖం దాన్ని అవుతున్నా.
రేపు పట్టి చేపలు తెస్తుంది.
నాకేమద్దు, పని చేపించుకుంటావు. మంచి మంచి కూరలు తెచ్చి అండి పెడితే ఏమవుతుంది అవ్వ? నీకు పుణ్యం రాదా? పుణ్యం రాదా?
గయ్యిల పెట్టి టమాటాలు టమాటాలు కొత్త
ఏంటి కావాలా?
టమాటాలు పోయి
టమాటాలు అడిగేసిందే సోనవ్వ.
ఇలా ఇలా పెట్టుకోండి.
మంచి మెత్తది ఉసిరికాయలు తెంపిన
అయిందా దంచుడు?
మళ్ళీ అయిందే
అయింది అయింది, ఎత్తున్నా.
ఎత్తు మరి. అయితే ఇంకొకరు ఇంకొకరు దంచుకుందాం. ఎప్పటికే కానీ 4 జాంకాయలు, 3 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు వండుకునాల, కమ్మగత్తది.
ఆ ఇత్తులు ఆ కీమల కొట్టడా అట్లా వస్తుంది.
అట్లదా బొక్కల వంకాయకు తొడిమె రుషట, మాటానికి బొక్క రుషట.
మరి ఇదంతే.
గట్ల తొడిమె కొరికితే ఇట్లా కమ్మ రాదా వంకాయ తొడిమె?
నేను అన్నాను కమ్మ రాదని.
బొక్క కొరికి ఇట్లా బీరుసుకోమ్మ గొట్టం బొక్కని ఇట్లా కొట్టుకుంటా అని. అక్క దంగింది ఎత్తు ఎరువందాక
ఓ మల్లవ్వ, జాంకాయ కీమా దేని దేనికి మంచిది జర చెప్పవా?
కీమా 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 ఇది
నేను చెప్తానే సోనవ్వ. ఇగో కొంత మైండ్ తక్కువ ఉంటుంది చూడు, మైండ్ వస్తుంది. కాళ్ళు నొప్పులు ఉంటాయి చూడు, కాళ్ళు నొప్పులు పోతాయి.
కాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఇంకా
దగ్గు ఉంటుంది చూడు, దగ్గు పోతుంది, సర్ది పోతుంది, అన్ని పోతాయే.
దగ్గు కాదే, కిడ్నీలకు మంచిది.
వాళ్ళకు మంచిది.
కడుపులో రాళ్ళైతే కాళ్ళకి ఎట్లా పోతుంది అనుకున్నావు? పర్ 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 పోతుంది. ఇక కొట్లు కొట్టుతుంది కడుపు. దానికి మంచిది. దిమాకులు దిమాకు వస్తుంది.
అంటే ఇంత పెరుగుతా దిమాకు?
అన్నీ వస్తాయి. ఆవు కూర ఇగో ఇట్లా కోసుకొని వండుకున్నదేమో కూర, జామకాయ కూర తింటే ఇది కీమా, ఇది కీమా అన్నట్లు.
ఇట్లా వండుకొని కీమా
గిట్లా నీకు ఇప్పుడు చెవులు వస్తుందే, ఇది దీను చెవులు నొప్పి తక్కువ అవుతుంది. కడుపులో రాళ్ళు అయినాయి అనుకో, ఈ కూర తిను, నీకు 3 సార్లు పోతావు ముంత పట్టుకొని దొడ్డికి పెడుతుంది.
దొడ్డికి పెడుతుంది
అంటే కడుపులో ఏమన్నా ఉంటే రాళ్ళు బీళ్ళు ఉంటే వెంటనే వెళ్ళిపోతాయి.
షుగర్కి.
మొగోళ్ళకు మొగోళ్ళకు కోపోతాయి, దంచుకొని వండుకుంటే మొగోళ్ళకు కోపోతాయి రాళ్ళు కడుపులు ఉంటే.
మంచిది
అందరు పోతాయి అమ్మా, నీకు తెలియదు.
మంచిది అంటున్నా.
నువ్వేమిటికి అంటున్నావు కదా అని చెప్పేసిన. నేను పుదీనా తెంపుతున్నా, అందులో అన్నీ పడతాయి. మటాన్ కూర కంటే ఎక్కువ మంచిగా వస్తుంది.
అన్నీ వేసుకోవాలి. అల్లము,
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, అల్లము, ధనియాల పొడి, కుడక పొడి అన్నీ వేయాల.
అన్నీ అన్నీ వేయాల. మన ఇగో ఇట్లా కోస్తాం చూడు, అది కూర, ఇది కీమా.
కీమా.
మన తెలంగాణకి ఇట్లుంటుంది. జాంకాయ ముక్క ముక్కలు చేస్తే కూర, ఇట్లా దంచితే కీమా జాంపండు. ఎప్పుడన్నా ఇంట్లో వండుకో, ఇడికెళ్ళి లేపుకో మళ్ళీ చేను.
ఇస్తా 10 రూపాయలు ఇస్తా, 5 ఇస్తా.
బుడ్డడు పని చేపించుకొని నువ్వు ఏమైనా గట్ల మాట్లాడితేవే. ఓ మంకు మల్లక్క, కూర అంతా కొట్టంగానే ఇట్లా కొట్టంగానే గింత అండిస్తావు, మాకెంతనే గింత దంచుతా. దంచు దంచు దంచే మేనత్త కూతురా, అద్దు దంచవే మేనత్త.
నేను తెచ్చినా
దంచినేవా నీ గుడ్లను చూస్తే చెట్టు అవతల పడబడుతున్నది.
ఎర్రగా గుడ్లు
ఇంత పెద్ద ఉన్నాయి ఇట్లా కచ్చకాయ గుడ్డు. నీ గుడ్లలో కాకులు కూడా
కూడా మీకు నీకు
వాళ్ళకు మాకెండు కొడతాయి.
నాకెందుకు కొడతాయి?
నాకు అమ్మడి కూరలు అంటి పెడతాయి.
నాడు వండుకొని తిందా నాకు కావరొస్తున్నది.
అచ్చి నుంచి ఇంకా గవరంటావు ఇప్పుడు వచ్చి నువ్వు.
ఇప్పుడు వచ్చిన ఐదు సాయంకాలం గంతే అయింది. ఒకరు తిన్నారు, చెరొక్కటి తిన్నారు.
సోనేవా తిన్నా
ఏడ తిన్నా?
ఏమో మీ నాకు చూపించిన చాలా ఉన్నది.
ఉన్నదే అట్లా ఉన్నదే సోనేవా?
లేదు, నేనైతే తినలే.
ఈయన ఆడదామా?
అయినా అడదాం. కుండ పెడుతున్నా అక్క. సోనేవా మనం అన్ని ఇద్దాం. కూర్చుంటున్నా అన్నీ
ఇయ్యాల
ఇయ్యాల కదా, ఇయ్యకుండా మళ్ళీ నాలుగు గుర్తుంది అవ్వో.
కీమయ్యా కీమయ్యా ఇయ్యకుంటే
నువ్వు వేయకుంటే ఆమె మేము మళ్ళీ నాలుగు తెంపుకుంటాం వండుకుంటాం. గిట్లా కోసుకొని వండుకుంటాం జాంపండు కాయలు మనం కోసుకుని రాదు గిట్లా.
ఇప్పుడైతే అన్నం
చెంచా అందుకో.
చెంచదే
చెంచానా ఎట్లా పోద్ది అనుకుంటున్నా వాళ్ళక్క. నూనె ఇంకోదాం మీదికి లేకపోతే దండ అర్రేవా దండ దండ బలం గుండె బలం
మరి ఎట్లుండాలి అన్ని తీరుంటుంది.
దండ బలం గుండె బలం
హనుమేట్ మంచి
పెడతాం.
ఇక ఉల్లిగడ్డ నూనె ఆగింది చాలా చూడు.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కావాలా కొంచెం ఆగు
కొంచెం ఆగు, కొంచెం ఆగు.
ఆగు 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 కావాలే నూనె. నేను ఘాట తయారు పట్టుకుంటా, నువ్వు ఘాట మరో గిట్ల దింపుతా.
రాళ్ళు తిప్పకురి, నేనే
మేము దింపుతాం,
తింపుతాం
తిప్పుకుంటా.
మేము పసుపు ఇయ్యం.
ఇక ఉల్లిగడ్డ వేస్తున్నా.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ పచ్చికాయలు
ఇక పచ్చికాయలు కళ్యామాకు
మని మని కళ్యమాకు పట్ పట్ అనాలి కళ్యమాకు ఎత్తే
సారీ చేతి పెడితే బావునే.
పెట్టకుండా ఊరుకుంటాం మేము.
ఇవాళ నాకు శుక్రవారం
కలుపుతున్నా.
ఒక పొద్దా ఎన్నొక పొద్దులేవా? 3 సార్లు నేను ముగ్గురు పోయి ఒక పొద్దుంటా.
పసుపు డబ్బి
మేము కూడా తాళం చేసినాము.
నేను ఎత్తుకోసుకున్నా.
అంటే ఒకటి కళ్యామాకు చూడు, మంచి కలుపు.
మంచి కలిపే గట్ల కూర్చుండే సారే వాళ్ళు గిట్ల నేను గిట్ల పసుపు ఎత్తా. ఇక పసుపు
నేను కూరని జడగొట్టేటట్లు కనబడుతున్నాము.
మీరు ఎట్లు వేసినట్టున్నారు ఇద్దరు కలిసి.
ఏ మేము మంచిగా చేస్తాం. ఇగో జామకాయ కూర తినాలంటే మాటన్
ముందు జాంకాయ ఉంచుతారా టమాటా?
టమాటా వేస్తారు.
టమాటా వేయాల.
ఇక టమాటా
టమాటా వేయు. నేను ఉప్పు వేస్తా,
ఉప్పు లేకపోతే నిమిషం
నువ్వు నిత్తొక్క తిరగ అంక పెట్టకు మాకు. ఇగో ఉప్పు ఉప్పు
చాలు,
ఉప్పు
కొంత నీరు కొట్టండి.
ఉప్పు వేసి కాలు ఉప్పు వేసిన కారం వేయలేను.
ఇగో
జామ పండ్లు దంచినాము.
కీమ
ఇగో చిన్న చిన్న బొక్కలు ఉండే కూరలో మటన్ల. ఈ జాంకాయ పండ్లు కావు, జాంకాయ దంచుకునాలా.
ఇగో వేస్తున్నా
ఏసుడు కాదు, జామకాయలు జాంకాయ
జాంకాయ కీమ
అనకు అట్లే ఇయ్యు. జాంపండ్లు జాంకాయ
కొంత అన్నము అవన్నీ అందుకో.
అల్లం మల్లక్క.
ఏయ్.
అల్లం, ఇగో కుడక పొడి, ఇగో ధనియాల పొడి.
ఇక కొంత కారం వేయి.
ఆ? కారం వేస్తా.
కారం వేసి.
ఇగో కారం.
ఇంకా కొంత.
ఇగో కారం చాలు.
చాలు. ఇంకో నీళ్ళు అందుకోవాలి.
అందుకుంటా, కొంచెం అందుకుంటా.
ఇంకా పూజలంతా కోసుకపోయినా మొక్క పాడు కాదు.
చాలా.
పోయి పోని పోయి. చాలు. ఉడికితే గిట్ల కాల బుబ్బకు ఇంకోని పోయి బుబ్బకు అంటద్దా? బస్ చాలు. చూడు ఎంత కమ్మగా వస్తుంది. ఇగో కొత్త పడు.
ఉప్పు ఆయన కావాలి, చేతకాలు పెడతా.
చూడు.
కమ్మగా అయింది సోని.
చాలు పట్టు.
గరం గరం చేసిన చేతిగాల కొట్టు.
ఏ మాంసం కూర ఇంత కమ్మగా రాదే నిజంగానే.
మంచిగా అయింది.
కొట్టే కమ్మగా తినరే.
అవు, కమ్మగా అయింది.
నీకు పిస పట్టింది. ఇలా ఇదే తింటదేమో ఇలా.
మంచిగా అయింది. అయ్యే కమ్మగా అయింది.
2 పూటలైనా కానీ 3 పూటలు కానీ తినాలి.
కమ్మగా అయింది. నోరు నిండా.
గోంత మగ్గని గోంత ఉడకని.
దీని మాట నేర్చిన మగ్గన్ మగ్గన్.
దాని మాట్లాడుతుంది, శివాని మాట్లాడుతున్నాయి.
ఏ కమ్మగా అయింది ఇగో.
నేర్చుకోవాలా, అన్ని మాటలు నేర్చుకోవాలా.
ఎడిత్తుగా నన్ను తేలా ఎగురం లేదు, లెక్కలేదు.
ఇక లేదు.
ఈగురాని లేదు.
ఎగురం ఉన్న మనిషి 12 తయారు చేస్తుంది.
ఎంత ఏం చేసినావా?
ఒకరు
ఒకనాడు మామిడాకుల కూరండు.
అచ్చుకాడి చూపిస్తా ఊరు
సన్నం కోయమంట ఇవా.
మామిడాకులు దంచి ఇట్లనే దంచండి ఇక ఒకనాడు.
కానీ కుయ్యదైతే కమ్మగా అయింది అవ్వ. నేనైతే తింటా, నాకైతే అయ్యో.
నేను కూడా తింటా, నాకు కూడా చేయి.
నాకు
ఎటుకెత్త తినా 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 అంటారు కదా.
తినా తినంటే తింటాం తింటాం, ఇట్లా పెట్టుకొని తింటాం.
తింటాం తింటాం ఇప్పుడు.
ఉరుకులాడ పెళ్ళి ఊరద్దరండి అన్నట్టు.
అబ్బో వాళ్ళ ఉన్న పెండు చెప్పు
వాళ్ళ పెళ్ళి ఉన్నది మరి పోతాము.
అదే లేదు,
వాళ్ళ ఉన్నది.
వాళ్ళది ఏడా
మత్తులాడుతున్నాయి లగ్గాలు.
ఏడా?
ఈడ పంట ఊరికి దావతులు పోయి రప్ప రప్ప తినచ్చు.
మేమే
వాళ్ళు మేము ఎప్పుడు
నేను
ఇత్తు తట్టింది పండ్లలా.
అది కీమ, అది ఇత్తు.
కీమా కాదు, జాంకాయ ఇత్తు.
ఇత్తు గదే మరి కీమ కొట్టిపించుకుంటా మన బొక్క కలపడా.
అయ్యా అటునా తట్టింది పండ్లల్లో వెళ్తలేదే.
ఇది కట్టినే.
పుల్ల పెట్టు.
ఒకటి దేప చీపురు.
మా జిట్టు తీసేస్తా.
ఇగో ఎన్ని చెట్లు ఉన్నా అన్ని చెట్లు జిట్టు అని అది ఇస్తా. ఎడమ చేతి తీయాలి కదా.
ఆవు.
కోడి జిట్టి, కొంగ జిట్టి, ఇరుగు జిట్టి, పరుగు జిట్టి, సోని జిట్టి, మల్లవ జిట్టి, చెట్టు జిట్టి, చెట్టు కండ్ల జిట్టి, దీని జిట్టి, అన్నీ ఆటి కూర్చున్న జిట్టి అన్నీ పోయి.
ఏ నీకు అంటారు ఇస్తారు.
ఇంకెట్లా
దించే సరే దించే కూర దించే లెక్కలు కానీ దాపోరు.
చిన్న అన్నారు.
ఏ పిసాపు.
ఏమన్నావే?
చూడు.
ఇంకా చెప్పినావు జామకాయ కూర జామకాయ కూర అని.
నేను వండుకొని తిన్నది.
రోజు వండుకొని పెడుతుందంటే ఇదే కూర.
అదే మంచిగా అయిందమ్మా.
కమ్మ కాకుండా కడుగుర్రన్న.
చాలు.
ఏంలకి కీమా.
ఏమద్దు.
జాంకాయ కీమా పచ్చలు కోసుకుంటే జాంకాయ కూర.
మటన్ పచ్చిన పోతే మటన్ అవుతుంది. ఇట్లా దంచుకుంటే.
దంచితే కీమా అవుతుంది.
దంచితే కీమా.